అందరికీ హాయ్ అండి, నేను మీ శ్రీనుశీల. అయితే ఈరోజు మనకి డిఎస్సి విషయంలో ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చేసింది. అదేంటంటే సిలబస్. సో ఇప్పటి వరకు కూడా మన డిఎస్సి సిలబస్ మీద ఒక క్లారిటీ అయితే లేదు. ఈరోజు అయితే పాఠశాల విద్యాశాఖ అయితే మనకి సిలబస్పై ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. అయితే సిలబస్ ఏం చదవాలి, ఏ టెక్స్ట్ బుక్స్ చదవాలి, ఏ క్లాస్ వరకు న్యూ, ఏ క్లాస్ వరకు ఓల్డ్ అనేది ఇప్పుడు మనం చూద్దాం. సో మన mega D S C twenty twenty four syllabus షీట్లో అయితే twenty twenty three twenty four వరకు న్యూ సిలబస్ అకాడమిక్ బుక్స్ని అయితే ఫాలో అవ్వమని క్లా చాలా క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. సో దాని ప్రకారం తీసుకుంటే మనకి నైన్త్ వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ అయితే చదవాల్సి ఉంటుంది, టెన్త్ అయితే ఓల్డ్. ఇదైతే క్లారిటీగా తెలిసిపోయింది మనకి. సో ఇప్పటి వరకు కూడా మన వాళ్ళు ఇదే ఫాలో అవుతున్నారు మ్యాక్సిమం. సో ఇక మీద ఎటువంటి డౌట్ లేకుండా ఈ సిలబస్ షీట్ అయితే మనం ఫాలో అయిపోవచ్చు. నెక్స్ట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనం డిఎస్సి సిలబస్ ఎంత చదివినా మహాసముద్రంతో కంపేర్ చేస్తారు జనరల్గా అయితే, ఎందుకంటే అంత హెవీ సిలబస్ ఉంటుంది. సో ఎన్నిసార్లు చదివినా సరే మనం రిపీట్ రివిజన్ ఎక్కువ చేస్తే కానీ మన మైండ్లో అయితే అది స్టోర్ అవ్వదు. సో ఇప్పుడు చూసుకుంటే మనకు ఒకే ఒక డౌట్ ఉండిపోతుందండి, ఎంత చదివినా సరే టెన్త్ న్యూ అయితే ఇప్పుడు రన్ అవుతుంది కదా, చదువుకుంటే బాగుంటుందేమో అనే చిన్న డౌట్ అయితే, ఆశ అయితే అందరిలో ఉంటుంది. సో ముందుగా అయితే మనకి ఇచ్చిన సిలబస్ ప్రకారం అయితే నైన్త్ వరకు న్యూ చదువుదాం, తర్వాత టెన్త్ ఓల్డ్ అయితే కంప్లీట్ చేసుకుందాం. దాని తర్వాత ఇంకా మీకు టైం ఉంది చదవగలను అనుకుంటే న్యూ సిలబస్ టెన్త్ది అలాగ టచ్ చేయండి పై పైన మ్యాక్సిమం, అది మీ ఇంట్రెస్ట్ మీద బేస్ అయి ఉంటుంది. సో ఇదైతే మనకి ఒక గుడ్ న్యూస్ కింద మనం తీసుకోవాలి, ఎందుకంటే సిలబస్ పై క్లారిటీ అయితే వచ్చింది. సో అందరికీ all the best, thank you.